Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ముందుగానే 200 గ్రాముల పన్నీర్ ముక్కల్ని నీట్గా కట్ చేసి పెట్టుకోండి క్యూబ్స్ లాగా ఈ విధంగా. అవి ఇందులోకి వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది. ఇందులోకి మీ టేస్ట్కి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేను కొంచెం వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. మళ్ళీ మనము ఫ్రైడ్ రైస్లో వేస్తాము. కొంచెం గరం మసాలా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇంకా పక్కకు తీసి పెట్టుకోవాలండి పన్నీర్ ముక్కల్ని. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, గట్టిగా అవుతాయి పన్నీర్ ముక్కలు అనేది. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి పక్కకు తీసి పెట్టుకొని ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకొని మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే అవి. నేను క్యారెట్, బీన్స్, ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఇవి ఫ్రై అవ్వడం కోసం. స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని 70% కుక్ అయ్యేంత వరకు. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ మనకి టేస్ట్ బాగుంటుంది. స్లైసెస్ లాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన ఏమీ లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకొని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ముందుగానే ఒక కప్పు రైస్ని ఉడికించుకొని పెట్టుకోండి పొడి పొడిగా ఈ విధంగా. ఈ రైస్ని ఇందులోకి వేసుకుంటున్నానండి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉన్నా యూస్ చేసుకోవచ్చండి. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కంపల్సరీ వేసుకోండి మిరియాల పొడి. కొంచెం గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఈ రైస్కి సరిపడినంత, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి రైస్ని. పొడి పొడిగా చాలా టేస్టీగా వస్తుంది ఇలా ఫ్రై చేయడం వలన. ఇందులోకి ముందుగా వేయించుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలండి. గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా డైరెక్ట్గా ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. హెల్దీ వేలో తినాలనుకుంటే. ఇంకా మరింత టేస్ట్ కావాలి మనకి స్ట్రీట్ స్టైల్లో కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ దాకా soya sauce, 1 tablespoon tomato sauce వేసుకోండి. లేదంటే ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చండి ఈ సాసుల్ని. డైరెక్ట్గా తీసుకున్నా కానీ అవి వేయకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుని paneer fried rice ready. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.